karnaparvam. యుద్ధములో కర్ణుడి పరాక్రమాన్ని సహించలేని ధర్మరాజు కర్ణుణ్ణి చూసి, రాధేయ, నువ్వు ఎల్లప్పుడూ అర్జునుడితో యుద్ధం చేయడానికి ఉత్సాహం చూపుతూ ఉంటావు. దుర్యోధనుడితో చేరి మమ్ములను నానా రకాలుగా బాధిస్తూ ఉంటావు. వీరుడనని విర్రవీగుతూ ఉంటావు. పాండవులపై నీకు గల శత్రుత్వము, నీ పరాక్రమము ఇప్పుడు ప్రదర్శించు. ఈ యుద్ధంలో నీకు గుణపాఠాన్ని నేర్పుతాను అని పౌరుషంగా పలికాడు ధర్మరాజు. ఇలా పలుకుతూ యుధిష్ఠిరుడు పది ఇనుప బాణాలు కర్ణుడిపై వేశాడు. రాధేయుడు వాటిని మధ్యలోనే త్రుంచివేసి తాను మళ్ళీ పది బాణాలతో ధర్మరాజును నొప్పించాడు. ఈ విధంగా బాధితుడైన ధర్మజుడు కోపం తెచ్చుకొని హవిస్సు ప్రేల్చిన అగ్నిలాగా ప్రజ్వరిల్లినాడు. ఆ సమయములో ధర్మనందనుడు జ్వాలామాల కులదేహుడై యుగాంతాన లోకాలు దహించే రెండవ ప్రళయాగ్ని వలె కనబడ్డాడు. కురు సైనికులు అతన్ని చూసి భయభ్రాంతులై నాలుగు దిక్కులకు పారిపోవడం మొదలుపెట్టారు. అప్పుడు ధర్మజుడు సువర్ణాలంకృతమైన ధనస్సును ఎక్కుపెట్టి కొండలను సైతం చీల్చివేయగల గొప్ప బాణాన్ని సంధించి కర్ణుడిపై ప్రయోగించాడు. అది కర్ణుడి కుడి పార్శ్వంలో గాఢంగా నాటుకున్నది. ఆ దెబ్బకు కర్ణుడు ఎంతో పీడితుడై కనులు భ్రమలు క్రమ్మగా విల్లు విడిచిపెట్టి రథంపై కూలబడిపోయాడు. వివర్ణుడైన కర్ణుణ్ణి చూసి కురుసైన్యం హాహాకారాలు చేసింది. పాండవ యోధులు మహా ఉత్సాహంతో సింహనాదాలు చేశారు. అయితే కొద్దిసేపటికే క్రూర పరాక్రముడైన కర్ణుడు తేరుకొని ధర్మరాజును వధించాలన్న లక్ష్యంతో పదునైన బాణాలు ప్రయోగించి ధర్మరాజును అతని చక్ర రక్షకులను దారుణంగా పీడించాడు. అంతటా పాండవాగ్రజుడైన ధర్మరాజు రోషంతో కర్ణుడిపైన తీవ్రమైన బాణాలు ప్రయోగించాడు. రాధేయుడు తన ధనుస్సును చిత్ర విచిత్రంగా త్రిప్పుతూ ధర్మరాజు ధనుస్సును త్రుంచి అరవై బాణాలతో ధర్మరాజును నొప్పించి సింహనాదం చేశాడు. పాండవ వీరులందరూ ధర్మరాజుకు రక్షగా నిలిచి కర్ణుడితో భయంకరంగా పోరాటం సాగించారు. అప్పుడు కర్ణుడు తనను చుట్టుముట్టిన యోధవరులపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించగా ఆ దివ్యమైన అస్త్రం పాండవ వీరులను దహించి వేయసాగింది. ధర్మరాజు ధనుస్సును ఖండించి కవచాన్ని చీల్చి అతని దేహమంతా రక్తం స్రవించేటట్లు కర్ణుడు బాణాలతో ప్రహరించగా యుధిష్ఠిరుడు మహాకోపంతో ఒక ఇనుప శక్తిని ప్రయోగించాడు. తన పైకి వస్తూ ఉన్న ఆ శక్తిని కర్ణుడు నడుమనే రెండు ముక్కలుగా ఖండించి వేసి ధర్మరాజు రథాన్ని భగ్నం కావించాడు. ఆ విధంగా ధర్మరాజు రథం లేకుండా నిలువలేక వికలచిత్తుడై వెళ్ళిపోతూ ఉండగా కర్ణుడు అతన్ని వెంబడించి పట్టుకోబోయాడు. అంతలో శల్యుడు అది చూసి, రాధేయ, ధర్మరాజును పట్టుకోవద్దు, అతను నిన్ను భస్మం చేస్తాడు అని హెచ్చరించాడు. అప్పుడు కర్ణుడికి తాను కుంతీదేవికి ఇచ్చిన మాట జ్ఞప్తికి వచ్చింది. అంతటా కర్ణుడికి ఆనాడు కుంతీదేవితో తాను మాట్లాడిన దృశ్యం మనసులో కదలాడుతూ ఉండగా ధర్మరాజును చూసి, యుధిష్ఠిరా, ఉత్తమ క్షత్రియుడవే, ఇలా రణరంగం నుండి ప్రాణభీతితో పారిపోతున్నావా? నీవు క్షత్రియుడవు కావు. బ్రాహ్మణుడి వలె నీవు యజ్ఞయాగాది కర్మలు చేసుకుంటూ బ్రతకడమే ఉత్తమం. కాబట్టి ఎన్నడూ యుద్ధానికి రావద్దు. వచ్చినా వీరులను ఎదిరించవద్దు. ఎదిరించినా అప్రియాలు పలకవద్దు. పలికినా యుద్ధభూమి నుండి పారిపోవద్దు అని ఆక్షేపించాడు. ధర్మరాజు కర్ణుడి మాటలకు సిగ్గుపడి తీవ్రమైన అవమానంతో తొలగిపోవడాన్ని చూసి పాండవులు, పాంచాలురు, సాత్యకి మొదలైన వారు అతన్ని అర్జునుడి వద్దకు చేర్చారు. తర్వాత ధర్మజుడు శృతకీర్తి రథాన్ని అధిరోహించి కర్ణుడి పరాక్రమం చూస్తూ ఉండిపోయాడు. కర్ణుడు మాత్రం ఇనుమడించిన ఉత్సాహముతో పాండవ సైన్యంపై పడి సమరాన్ని సాగించాడు. ధర్మరాజు అది చూసి తన యోధులను పురికొల్పుతూ, ఎందుకు అలా ఉపేక్షిస్తున్నారు? కౌరవ వీరులను వేగంగా వధించండి, రాధేయుణ్ణి ధైర్యంగా ఎదుర్కొని పోరాడండి అని పదే పదే హెచ్చరించాడు. అంతటా కురు పాండవ సేనల మధ్య సంకుల సమరం సంఘటిల్లింది. ఆ మహాసమరంలో సింహనాద తూర్యోత్కటిరవ గుణ నిస్వనాలన్నీ కలిసి దిక్కులను పిక్కటిల్లజేసినాయి. దండధరుల్లాంటి భీమసేనుడి నాయకత్వంలో పాండవ బలం తలపడగా కౌరవ బలం వికా వికలై వెనుకంజ వేయసాగింది. దృష్ట దుమ్నాది రథశ్రేష్ఠుల దాటికి కురు సైన్యం దైన్యం పొందసాగింది. కర్ణుడు ఆ సేనలను అదల్చుతూ చెయ్య కర్ణుడు కురు సేనలను అదల్చుతూ చెయ్యెత్తి నిలవండి అని పలుకుతూ ఉన్న మోహరం నిలవలేదు. రాధేయుడు అవష్టంభ విజృంభితుడై కౌరవ యోధులను పేరు పేరున పురికొల్పి మరల్చి నిలువరించాడు. అంతట వృకోదరుడు భీముడు కర్ణుణ్ణి యుధిష్ఠిర సాత్యకి దృష్ట దుమ్నాది వీరులకు చూపుతూ, వీరులారా, ఈ కర్ణుడు దుర్యోధనుడి ఇష్టం కోసం యుద్ధం చేస్తున్నాడు. ఇంతకాలానికి ఇతడు రణభూమిలో నాకు ఎదురుపడ్డాడు. చూస్తూ ఉండండి, కర్ణుడు నా చేతుల్లో చావడమో నేను అతని చేతుల్లో మరణించడమో జరగాలి. మీరు మాత్రం పాండవాగ్రజుణ్ణి రక్షిస్తూ పోరాటం చేయండి అని పలికి సింహనాదం చేసి తన రథాన్ని కర్ణుడిపైకి పోనిచ్చాడు. అది చూసి శల్యుడు కర్ణుడితో, రాధేయ, క్రోధ అరుణ నేత్రుడై వస్తూ ఉన్న ఈ పవనసుతుణ్ణి చూశావా? చిరకాలంగా నీపై గల పగ తీర్చుకోవడానికే వస్తున్నాడు. కర్ణ, భీముడిప్పుడు దాల్చిన భీకర రూపాన్ని నేను ఇంతకు ముందెప్పుడూ చూడలేదు. ఒకప్పుడు అభిమన్యుడు, ఘటోత్కచుడు ఇలాంటి భీకరాకారులై ఉండటం నేను గమనించానయ్యా. ఈ భీముడు ఉగ్రుడైతే ముల్లోకాలను లెక్క చేయడు. అభిమన్యుడు, ఘటోత్కచుడు మరణించినప్పుడు కూడా భీముడు ఇంతటి కోపం వహించలేదు అని అన్నాడు. శల్యుడు ఇలా అంటూ ఉండగానే భీముడు క్రోధ తామ్రాక్షుడై రాధేయుణ్ణి ఎదుర్కొన్నాడు. అప్పుడు సూతపుత్రుడు కర్ణుడు శల్యుణ్ణి చూసి, శల్య, నువ్వు చెప్పింది సత్యం. ఈ భీముడు మహాశూరుడు, వీరుడు, క్రోధనుడు. అలనాడు కీచకుణ్ణి వధించి ద్రౌపదికి ప్రియం చేకూర్చాడు. మృత్యువుతోనైనా పోరగలవాడు. కానీ శల్య, చాలా కాలంగా నాకు ఒక అభిలాష ఉంది. సమరములో నేను అర్జునుణ్ణి వధించవలే, లేదా అతనిచే చావవలే. అది ఇప్పుడు భీముడితో సంభవించిన యుద్ధంలోనే జరగవచ్చు. శల్య, ఎందుచేతనంటే ఈ భీముడు నా చేతుల్లో చావడమో పరాజితుడు కావడమో తప్పదు. అప్పుడు అర్జునుడు నా పైకి వస్తాడు. అందువల్ల నా మనోవాంఛ తీరుతుందయ్యా అని పలికాడు. అది విని మద్రపతి శల్యుడు, karna, అలాగే ముందు మహాబలుడైన ఈ భీమసేనుణ్ణి మార్కొని పోరాడు. ఇతన్ని జయించిన పిదప అర్జునుడితో పోరవచ్చును అని బదులు చెప్పి రథాన్ని శల్యుడు భీముడిపైకి తోలాడు. అప్పుడు భీముడు ఒక నారాచంతో వివిత్సుని శిరస్సును తెగవేశాడు. కుండల శిరస్త్రాణ సహితంగా పూర్ణచంద్ర సదృశమైన ఆ బిభత్సుని శిరస్సు నేలపై పడింది. ఇంకా రెండు బాణాలతో భీముడు దుర్యోధనుడి సోదరులు ఇద్దరిని చంపాడు. ఆ విధంగా వారు హతులు కావడం చూసి కురుసేనలో హాహాకారాలు కలిగాయి. భీముడు ఇంకా ఇంకా విజృంభించి నంద ఉపనందులను చంపాడు. ఆ విధంగా ధార్తరాష్ట్రులు కూలిపోవడం చూసి అప్పటికి తేరుకున్న karna తన రథాన్ని భీముడిపైకి తోలించి అతన్ని బాణ వర్షంతో కప్పివేశాడు. అయితే అనిలసుతుడు క్రుద్ధుడై కోపించినవాడై ఒక ఘోరమైన బాణముతో karna విల్లు విరిచాడు. తర్వాత సింహనాదం చేస్తూ ఒక ఆయుధాన్ని పరిగెను రాధేయుని మీద విసిరాడు. karna ఆ పరిగెను రెండు ముక్కలుగా ఖండించాడు. అప్పుడు karna భీముల మధ్య మహాయుద్ధం జరిగింది. karna మూడు వాడి కోలల చేత వృకోదరుణ్ణి నొప్పించాడు. అప్పుడు భీముడు ఒక ఘోరమైన విషికాన్ని ప్రయోగించగా అది karna కవచాన్ని ఛేదించింది. ఆ దెబ్బకు karna భూకంపానికి చలించిన కొండలాగా చలిస్తూ క్రోధావేశ పరవశుడై ఇరవై ఐదు బాణాలతో ఒక శత్రువును తీవ్రంగా బాధించాడు. మరి రెండు బాణాలతో భీముడి సారథిని చంపి ధనుస్సును ఖండించి వేశాడు. అంతటా భీముడు కాలదండం లాంటి గదాదండాన్ని చేతబూని రథం దిగి karna మీదికి ఉరికాడు. అది గమనించిన కౌరవులు తమ గజబలాన్ని పురికొల్పారు. ఆ మద గజ సమూహాలు జట్టి అయిన వృకోదరుణ్ణి ఎదుర్కొన్నాయి. వేయి ఏనుగుల బలం కలిగిన ఆ భీమసేనుడు మావటి వాండ్రు పురికొల్పుతుంటే తన పైకి వస్తున్న ఏనుగుల సమూహాలను గదాదండంతో చావ మోదుతూ వీర విహారం చేశాడు. ఏనుగుల సైన్యంపై పడి భీముడు వాటి దంతాలను పట్టుకొని ప్రహరించాడు. ఏనుగుల కుంభస్థలాలు పగలగొట్టి కొన్నిటి గండస్థలాలు పిండి చేసి కొన్నిటి తొండాలు పట్టి గిరగిరా త్రిప్పి కూలద్రోసి మావటి వాండ్రతో సహా ఏడు వందల ఏనుగులను భీముడు హతమార్చాడు. మేఘాలు సూర్యుణ్ణి చుట్టుకున్నట్లుగా తనను చుట్టుముట్టిన గజ సమూహాన్ని ఇంద్రుడు పర్వతాలను పీడించినట్లుగా భీముడు పీడించి వీర విహారం సలిపాడు. తర్వాత శకునికి చెందిన ఏనుగులు యాభై రెండింటిని కూల్చివేశాడు. అలాగే భీముడు వందలాది గుర్రాలను, రథాలను, యోధులను పరిమార్చాడు. అప్పుడు కౌరవ సైనికులు భీమ భయ సంత్రస్తులై యుద్ధం విడిచిపెట్టి నలుదిక్కులకు పరుగులు తీశారు. మరి ఐదు వందల మంది యోధులు బాణ సమూహాలతో భీమునిపై తలపడ్డారు. దేవేంద్రుడు రాక్షసులను ప్రహరించినట్లుగా భీముడు వారిని తన గదాదండంతోనే అనేక రకాలుగా మర్దించాడు. శకుని ప్రేరితులైన రౌతులు, అశ్వికులు మూడు వేల మంది శక్తి, ప్రాస మొదలైన ఆయుధ హస్తులై భీముణ్ణి ఎదుర్కొనగా వృకోదరుడు వారందరినీ తన గద చేత మోదుతూ భీషణమైన భయంకరమైన సమరాన్ని, యుద్ధాన్ని సాగించాడు.
అప్పుడు గొప్ప ధ్వని ఉప్పతిల్లింది. తర్వాత శకుని గుర్రాలు మూడు వేలను భీముడు తన గదాయుధానికి బలి చేశాడు. అంతటా భీముడు రథమెక్కి మళ్ళీ కర్ణుడిపైకి మళ్ళినాడు. అప్పుడు కర్ణ భీమసేనుల మధ్య ఘోరమైన భయంకరమైన సంగ్రామం సాగింది. కర్ణుడు తన బాణ పరంపరలతో భీమసేనుణ్ణి కప్పివేశాడు. భీమసేనుడి చాపాన్ని త్రుంచి రణోత్సాహంతో కర్ణుడు మించాడు. అయితే వృకోదరుడు భీముడు వేరొక విల్లును చేతబట్టి చూసేవారు మెచ్చునట్లుగా ఒక నారాచాన్ని కర్ణుడి వక్షస్థలాన నాటాడు. రాధేయుడు ఆ దెబ్బకు చలించకుండా ఇరవై ఐదు బాణాలు భీముడిపై వేయగా అవి భీముడి కత్తలంలో దూరి అవయవాలను గాయపరిచి భూతలంలో ప్రవేశించాయి. భీమసేనుడు పీడితాంగుడై కోపంతో కన్నులు ఎర్రబడగా రాధేయుణ్ణి వధించాలన్న తలంపుతో కొండలను పిండి చేసే ఒక ఉత్తమ సాయకాన్ని శరాసనమున సంధించి ఆకర్ణాంతము లాగి విడిచాడు. భూనభోంతరాలము దద్దరిల్లునట్లుగా భీముడు సింహనాదం చేశాడు. భీముడు విడిచిన ఆ బాణం వజ్రాశని సమధ్వని అయి వజ్రాయుధం కొండలపై పడినట్లుగా కర్ణుడిపై పడింది. ఆ దెబ్బకు వీరుడగు రాధేయుడు ఎంతగానో నొచ్చినవాడై తెలివి తప్పి రథం మధ్య కూలబడినాడు. అప్పుడు భీముడు తన రథాన్ని కర్ణుడి రథం దగ్గరికి తోలించి ఈ నీచుడి నాలుక కోస్తాను అంటూ కర్ణుడి రథం మీదికి రావడానికి ప్రయత్నించాడు. అది చూసి కర్ణుడి సారథి మద్రరాజు శల్యుడు, భీమసేన, ఈ కర్ణుడు మూర్ఛిల్లినాడే కాని మరణించలేదు. ఈ స్థితిలో నువ్వు ఇతని నాలుక కోసివేస్తే ఇతను మరణిస్తాడు. కర్ణుణ్ణి చంపుతానని అర్జునుడు ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు కదా అని చెప్పి భీముణ్ణి వారించాడు. అప్పుడు భీముడు, మామ శల్య, ఆనాడు కౌరవ సభలో ఈ దురాత్ముడు ద్రౌపదిని చూసి అసభ్యకరమైన మాటలు పలికాడు. అప్పుడు మా అన్న ధర్మరాజు ప్రీతి కోసం కోపం అణుచుకొని నేను ఊరుకున్నాను. ఇప్పుడు వీడి నాలుక కోసి పగ తీర్చుకుందామని వచ్చాను. కానీ నువ్వన్నట్లు ఇప్పుడు నేను వీనిని వధిస్తే తన ప్రతిజ్ఞ నెరవేరదని అర్జునుడు బాధపడతాడు. నువ్వు సమయానికి గుర్తు చేసి ప్రమాదం తప్పించావు మామా అని పలికి తన ప్రయత్నాన్ని విరమించాడు. అంతటా శల్యుడు తన రథాన్ని రణభూమి నుండి తొలగించి ఒక ప్రక్కకు తీసుకుని వెళ్ళాడు. ఆ విధంగా భీముడి చేతుల్లో రాధేయుడు పరాజితుడు కాగా కౌరవ సైన్యం కకావికలు అయింది. అప్పుడు దుర్యోధనుడు తన ఇరవై మంది సోదరులతో, తమ్ములారా, మీరు వెంటనే వెళ్ళి కర్ణుణ్ణి కాపాడండి అని పలికాడు. అప్పుడు శృతవంతుడు, దుర్ధరుడు, క్రౌదుడు, వివిత్యువు, వికటుడు, సముడు, నిషంగి, కవచి, పాశి, నందుడు, ఉపనందుడు, దుష్ప్రదర్శుడు, సుబాహుడు, వాతవేగుడు, సువర్చసుడు, ధనుర్గ్రాహుడు, దుర్మాదుడు, జలసంధుడు, శలుడు, సహుడు మొదలైన దుర్యోధనుడి ఇరవై మంది సోదరులు తమ రథాలతో వెళ్ళి భీమసేనుణ్ణి నాలుగు వైపులా ముట్టడించి అతనిపై శరజాలం వర్షింపజేశారు. కానీ వృకోదరుడు భీముడు అది లెక్క చేయక పదిహేను బాణాలతో ఆ ఇరవై మందిలో పదిహేను మందిని ప్రహరించినాడు.